కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే ఆరు నెలలు కావస్తుంది. ఇప్పుడు ఏడో నెల కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడేకి ముందు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే talliki vandhanam, ఈ మేనిఫెస్టోలో ఏం పెట్టారు అంటే అప్పుడు చెప్పడం అయితే జరిగింది వాళ్ళు క్లియర్ కట్గా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది, ఇస్తామన్నట్టుగా చెప్పారు. మరి ఇప్పుడేమో కొన్ని ఏదైతే ఈరోజు జరిగినటువంటి మంత్రిమండలి క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ మీటింగ్లో భాగంగా సమా కీలక సమావేశాలు అయితే జరిగాయి. ఈ సమావేశంలో ఓ వచ్చే ఏడాది కూడా దీన్ని అమలు చేయబోతామంటూ కూడా, అంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పటి అసలు ఈ నెల ఇవ్వాల్సింది ఎక్కువగా, అంటే నిజంగా చూస్తే కనుక ఈ నెల ఇచ్చి ఉండాల్సింది. ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టోలో భాగంగా వాళ్ళు పేర్కొన్నటువంటి పదిహేను వేలు ఇస్తామని ఏదైతే చెప్పారో talliki vandhanam అనే పేరుతో, మరి ఇచ్చుండాల్సింది. అందరూ కూడా అదే విమర్శలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతోంది. కానీ ఇప్పటికే లేట్ అయిపోయినటువంటి కారణంగా ఇంకా వీళ్ళు ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో సమావేశాలు ఏర్పరచుకొని ఇది వచ్చే సంవత్సరానికి కూడా తరలిస్తున్నాం, వచ్చే సంవత్సరం అమలవుతాయి అన్నట్టుగా కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఇది ఒక రకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక షాకింగ్ అనే చెప్పొచ్చు. అయితే ఇందుకు సంబంధించినటువంటి విధి విధానాలు విధి విధానాలు ఏవైతే ఉన్నాయో త్వరలోనే కూడా ఖరారు చేయబోతున్నాం అన్నట్టు కూడా క్యాబినెట్ మీటింగ్లో భాగంగా కూడా వీళ్ళు కీలక వ్యాఖ్యలు అయితే చేసినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఈ కాగా ఈ పథకం కింద చదువుకునే ప్రతి విద్యార్థికి ప్రభుత్వం ఏడాది పదిహేను వేలు అందించనుందన్నట్టుగా కూడా తెలుసు. కానీ ఇది వచ్చే సంవత్సరం అమలు అవబోతుంది అన్నట్టుగా తెలుస్తోంది. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఈ పథకం వర్తిస్తుందని ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో అయితే పెట్టింది. అంటే పిల్లలకి ముఖ్యంగా ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా వాళ్ళకి పదిహేను వేలు చొప్పున అందరికీ ఇస్తాము అన్నట్టుగా చెప్పింది. మరి ఇప్పుడేమో ఆరు నెలలు వచ్చి ఇంకా ఇది అమలు చేయకపోగా ఈ నెలలో ఇచ్చుండాల్సింది ఇవ్వకపోగా వచ్చే సంవత్సరం చేస్తామన్నట్టుగా కూడా ఒక ఖరారు అయితే చేసుకున్నారు. మరి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ ఏ విధంగా చూస్తారో చూడాలి. మరి ఎందుకంటే అందర ఒక పక్క విమర్శలు చోటు చేసుకుంటున్నప్పటికీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఒక పక్క విమర్శలకు పాలవుతోంది. ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే అప్పుల బారిన పడింది అని మనందరికి తెలుసు. పైగా అప్పులు తెచ్చి ఆ రాజధానిలో పెడతామంటూ ఏదైతే చంద్రబాబు చేసినటువంటి వాక్యాలు కూడా మనందరికీ తెలుసు. ఇవన్నీ పక్కన పెడితే ఇచ్చినట్టు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటిది ఇప్పటికే లేట్ అయింది, ఇంకా ఎందుకు ఇవ్వలేకపోతున్నారని ప్రజల్లో ఒక ప్రజల్లో ఒక ప్రశ్న తలెత్తినటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ కేబినెట్ సమావేశాల సమావేశాల్లో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు, మరి ఏమైనా ఎదురించేటువంటి అవకాశం ఉంటుందా మరి కూటమిని అని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇది నిజంగా షాకింగ్ అనే చెప్పాలి. మరి వచ్చే సంవత్సరం దీన్ని అమలు చేయాలంటున్నారు. ఈ విధి విధాన విధి విధి విధానాలను కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చే సంవత్సరం అయితే ఖరారు చేస్తాము, వచ్చే సంవత్సరం నుంచి ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. మరి చూడాలి ఏం చేయబోతున్నారు, ఏంటి అసలు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది ఏంటి అని కూడా అసలు ఎవ్వరికీ అర్థం కానటువంటి గందరగోళంలో ఉన్నారు అందరూ. మరి ఎట్లా వెళ్తోంది ఏంటి అని కూడా చూడాలి.